గౌతముడు వచ్చే సమయానికి ఇంద్రుడు దొంగతనంగా వెళ్ళిపోదామని ఆశ్రమం బయటకు వచ్చాడు. కానీ అప్పటికే గౌతముడు వచ్చేశాడు. గౌతముడి తపశ్శక్తి అంటే ఇంద్రుడికి కూడా భయమే. అప్పుడే ఇంద్రుడిని అహల్యనిద్దరినీ శపించాడు. ఎన్నో వేల సంవత్సరాలు అదృశ్య రూపంలో ఎవరికీ కనిపించకుండా దుమ్ము ధూళి సేవిస్తూ ఈ ఆశ్రమంలోనే పడి ఉండు అని అహల్యను గౌతముడు శపించాడు. విష్ణువు రామావతారంలో భూమి మీద అవతరిస్తాడని, ఆయన మన ఆశ్రమంలో అడుగుపెట్టినప్పుడు శాప విమోచనమవుతుందని అహల్యకు గౌతముడు చెప్పాడు. అలా ఆశ్రమాన్ని విడిచిపెట్టి గౌతముడు తపస్సు కోసం హిమాలయాలకు వెళ్ళిపోయాడు. ఇంత పెద్ద తప్పు చేసిన ఇంద్రుణ్ణి కూడా ఇక సంసారానికి పనికి రాకుండా గౌతముడు శపించాడు. ఆ తర్వాత గౌతముడే ఇంద్రుడికి శాప విముక్తి చేశాడు. ఈ ఘట్టంతో అహల్య వేల ఏళ్లు అదృశ్య రూపంలో ఆశ్రమంలో నివసించింది. సినిమాలో చూపించినట్లు అహల్య రాయిలా పడి ఉండడం, శ్రీరాముడి పాదస్పర్శతో మళ్లీ తన రూపాన్ని అహల్య ధరించటం ఇవేవీ వాల్మీకి రామాయణంలో లేవు. అహల్య అదృశ్య రూపంలో గౌతమ ఆశ్రమంలో తపస్సులో ఉంటూ శ్రీరాముడి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇదే వాల్మీకి రామాయణంలో ఉంది.